ఈరోజు చెప్పబోయే కథ మంచి మనసు part 14. ఒక్క నిమిషం మౌనంగా ఉండిపోయింది. సారీ, తప్పు నాదే అని శేఖర్కి సమాధానం ఇచ్చింది లలిత. అది సరే లలిత, నేను నీతో మాట్లాడాలి. నేను చెప్పేది ఒకసారి విను. ఇది మన జీవితానికి సంబంధించిన విషయం. ఒకసారి నాతో రా అని లలిత చెయ్యి పట్టుకొని లోనికి తీసుకొని వెళ్ళబోయాడు శేఖర్. లలిత శేఖర్ చెయ్యి వదిలించుకొని, నీకు చెప్పానుగా నన్ను ముట్టుకోవద్దు అని. మీతో కలిసి ఒకే ఇంట్లో ఉంటున్నాను, అదే చాలా ఎక్కువ అంటూ శేఖర్ వైపు కోపంగా చూసింది. శేఖర్, నువ్వు చాలా ఆవేశంలో ఉన్నావు. నీకు నేను ఏం చెప్పినా వినిపించదు, అది నాకు తెలుసు. కానీ చెప్పవలసిన బాధ్యత నాకుంది. ఒకసారి నేను చెప్పేది విను. నువ్వు అనుకుంటున్నట్టు నందిని నా కూతురు కాదు అనే విషయం బయట పెడతాడు శేఖర్. లలిత నవ్వుతూ, నాకు ముందే తెలుసు నువ్వేం సమాధానం చెప్తావని. సరే, నందిని నీ కూతురు కాదు, మరి ఎవరి కూతురు అని అడుగుతుంది. దానికి శేఖర్ అది నేను చెప్పలేను అని సమాధానం చెప్తాడు. దానికి లలిత, మీరు ఏం చెప్పవలసిన అవసరం లేదు. నందిని మిమ్మల్ని నాన్న అని పిలుస్తుంది. అంతకన్నా సాక్ష్యం ఇంకేం కావాలి? నన్ను ఇంకా పిచ్చిదాన్ని చెయ్యాలి అని అనుకుంటున్నారా? నా పని నన్ను చేసుకోనివ్వండి. ఇంకెప్పుడు ఇలా జరగకుండా శ్రద్ధ తీసుకుంటాను. ముందు మీరు నందిని వాళ్ళ అమ్మ దగ్గరికి చేర్చి మార్గం గురించి ఆలోచించండి. మీకు చేతనైతే వాళ్ళ అమ్మని తీసుకొని వచ్చి నందిని మీ కూతురు కాదు అని తనతో చెప్పించండి అని శేఖర్కి సమాధానం చెప్పి తన గదిలోకి తాను వెళ్ళిపోతుంది. మరుసటి రోజు లలిత, సునీత ఇద్దరు కలిసి వాళ్ళ ఇంటి కింద ఉన్న పోర్షన్ నీటిగా శుభ్రం చేసుకొని గదిని అలంకరించడం, వాళ్ళు ముందుగా అనుకున్నట్టే ప్లే స్కూల్ ఇంకా టైలరింగ్ క్లాసెస్ బోర్డుని వాళ్ళ ఇంటి ముందు పెట్టారు. లలిత చాలా ఆనందపడుతూ, అత్తయ్య, మీకు ఎలా కృతజ్ఞతలు చెప్పాలో నాకు తెలియటం లేదు. ఇదంతా మీ వల్లనే జరిగింది. చాలా thanks అత్తయ్య అని సునీతను గట్టిగా హత్తుకుంటుంది. సునీత చాలా సంబరపడిపోతూ, అమ్మకి ఎవరైనా thanks చెప్తారా? అయినా నాకు కావాల్సింది thanks కాదు. నువ్వు ముందుగా గెలిచి చూపించు. నీకంటూ గుర్తింపు కావాలి అన్నావు కదా, నీ లక్ష్యాన్ని అందుకొని చూపించు. నీకు శేఖర్కి మధ్య మనస్పర్ధలు ఉన్నాయని నాకు అర్థమైంది. అవేంటి అని నేను అడగను. నీకు ఎప్పుడు చెప్పాలి అని అనిపిస్తుందో అప్పుడే చెప్పు. కానీ మీ ఇద్దరి అహంభావాలు మధ్య మీ జీవితాలను మీరు పాడు చేసుకోకండి. పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకోకండి. ఆ పసి హృదయాన్ని, అరుణ్ణి బాధ పెట్టకండి. భార్యాభర్తల మధ్య ఎన్ని గొడవలు వచ్చినా పొద్దున గొడవపడి దాన్ని సాయంత్రానికి మర్చిపోవాలి.
ఒకరికంట కన్నీరు మరొకరి మనసుని కరిగించేలా ఉండాలి. అప్పుడే వాళ్ళ బంధం దృఢపడుతుంది. వాళ్ళ బంధానికి ఒక విలువ ఉంటుంది. వాళ్ళు నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండగలరు అని లలితకు కన్నతల్లిలా అన్నీ చెప్తూ, సరే సరే ముందు మనము అడ్మిషన్స్ వచ్చే మార్గం గురించి ఆలోచించాలి అంటూ లలిత సునీత మాటలలో పడ్డారు. అలా కొంత సమయం గడిచిపోయింది. భోజనాలవి కానిచ్చి లలిత తన రూమ్కి వచ్చేసింది. ఈ విషయం అమ్మ నాన్నకి చెప్పాలి అని లలిత చాలా ఆనందపడిపోతూ నారాయణకి ఫోన్ చేస్తుంది. నారాయణ ఫోన్లో మాట్లాడుతూ, హాయ్ తల్లి, ఎలా ఉన్నావు? అల్లుడు గారు, బాబు బాగున్నారా? మీ అత్తయ్య గారు ఎలా ఉన్నారు అని కుశల ప్రశ్నలు అడుగుతారు. లలిత చాలా ఆనందపడిపోతూ, నాన్న మీకు ఒక శుభవార్త చెప్పాలి అని అంటూ సునీత తనకు ఎలా సహాయం చేసిందో, ఎలా అండగా నిలిచిందో చెబుతూ సునీతని చాలా పొగుడుతుంది లలిత. నారాయణ చాలా సంబరపడిపోతూ లక్ష్మికి, గంగవ్వకు కూడా ఈ విషయం చెబుతాడు. గంగవ్వ, లక్ష్మి కూడా ఫోన్లో మాట్లాడతారు. లక్ష్మి మాట్లాడుతూ, చూడు లలిత, ఆ పనిలో పడిపోయి నీ ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేసుకోకు. టైంకి తిను, శుభ్రంగా పడుకో. నీ ఆరోగ్యం తర్వాతే ఏదైనా అని ప్రేమగా మందలిస్తుంది. ఇంట్లో పని, నీ ఉద్యోగం రెండు సక్రమంగా చెయ్యి. రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ రావాలి, జాగ్రత్త. శేఖర్కి ఇష్టం లేదు అని అంటున్నావు, ఎలా ఈదుకు వస్తావో ఏంటో అని బెంగగా మాట్లాడుతుంది. నారాయణ లక్ష్మిని కుసురుతూ, అబ్బబ్బా ఏంటి లక్ష్మి, పిల్లల్ని అలా బెదరకొడుతుంటావు అంటూ ఫోన్ తీసుకొని, లలిత నువ్వు ఏం భయపడకు, ధైర్యంగా ముందుకు అడుగువే, మేమంతా ఉన్నాం కదా, మా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి అని లలితతో ముగ్గురు కొద్దిసేపు మాట్లాడి ఫోన్ పెట్టేస్తారు. వాళ్ళ మాటలు విన్న లలితకు కళ్ళల్లో ఆనందం, మనసులోకి కొండంత ధైర్యం వచ్చినట్టు అనిపిస్తుంది. అలా ఆ రోజు గడిచిపోయింది. మరుసటి రోజు లలితకు హఠాత్తుగా వాణి గుర్తుకు వస్తుంది. అయ్యో, వానికి ఒక్కసారి కూడా ఫోన్ చేయలేదు, తను అసలు ఎలా ఉందో ఎక్కడుందో కూడా నేను అడగలేదు, నేను అసలు ఏం స్నేహితురాల్ని అని తనను తాను తిట్టుకుంటూ ఫోన్ చేసి వానికి కాల్ చేస్తుంది. వాణి మాట్లాడుతూ, హలో ఎవరండి అని అడుగుతుంది. హాయ్ వాణి, నేనే లలితని అని అంటుంది లలిత. దానికి వాణి, లలితనా? నాకు ఏ లలిత తెలీదు, మీరు రాంగ్ నెంబర్కి కాల్ చేస్తున్నట్టున్నారు అని అంటుంది. ఫోన్ పెట్టేస్తుంది. లలిత వాణి వాణి అని గట్టిగా అరుస్తున్నా పట్టించుకోకుండా వాణి కాల్ కట్ చేస్తుంది. లలిత దీనంగా ఫోన్ కాస్త చూస్తూ, ఎంత కోపమో అమ్మోరు అని అనుకుంటూ వాణి వాళ్ళ నాన్న నాయుడికి కాల్ చేసింది. నాయుడు ఫోన్లో మాట్లాడుతూ, ఏం తల్లి ఎలా ఉన్నావు, ఏంటి సంగతులు అని అడుగుతాడు. లలిత, హాయ్ బాబాయ్, నేను చాలా బాగున్నాను, పిన్ని ఎలా ఉంది అని అడుగుతుంది.
పిన్ని కొంచెం వాణి మీద బెంగ పెట్టుకుందమ్మా. మీ పిన్ని ఇలా గోల్ చేస్తుందని పెళ్ళయిన 2 నెలలు కూడా కాలేదు. అప్పుడే 2 సార్లు వెళ్ళి చూసి వచ్చాము. ఇలా మీ పిన్ని బెంగ పెట్టుకున్నప్పుడల్లా వెళ్తే వివేక్ ఏమంటాడు అని అంటాడు నాయుడు. దానికి లలిత గట్టిగా, ఏంటి బాబాయ్ 2 సార్లు చంద్రగిరి వచ్చారా, నాకు చెప్పనే లేదు, మరేమో బాబాయ్ ఇక్కడికి రాలేదు అంతేనా, ఎంతైనా నేను నీ కూతుర్ని కాదు కదా అని ముఖం చిన్నది చేసుకొని అడుగుతుంది. అయ్యయ్యో అలా ఏం లేదు లలితమ్మ, హడావిడిగా రావడం హడావిడిగా వెళ్ళిపోవడం అయిపోయింది. పెళ్ళైన కొత్త కదా, మనం మాత్రం వాళ్ళ ఇంటి దగ్గర ఏం వెళ్తాం, ఎంతైనా ఆడపిల్ల ఇల్లు కదా అని అంటాడు నాయుడు. దానికి లలిత, అబ్బా మీరు కూడా ఏంటి బాబాయ్, ఇంకా ఈ రోజుల్లో ఆడపిల్ల ఇది అది అని అంటూ నాన్నలా మాట్లాడకండి. ఇప్పుడు ఎవరైనా ఒక్కటే ఆడపిల్లకి తల్లిదండ్రులు చూసుకునే హక్కు అధికారం లేవా? పెళ్ళైతే మిమ్మల్ని వదిలేసుకోవాలనా బాబాయ్? ఇదెక్కడి అనవాయితీ? కొడుకుకి మిమ్మల్ని చూసుకోవాలన్న బాధ్యత ఎంత ఉందో కూతురికి కూడా అంతే ఉంది కదా. మీరు ఇద్దరిని ఒకేలా కంటారు కదా. మరి కోడలిగా నా భర్త తల్లిదండ్రులని చూసుకోవాల్సిన బాధ్యత నాకు ఉంటుంది. మరి అల్లుడిగా నా తల్లిదండ్రులను చూసుకోవాల్సిన బాధ్యత నా భర్తకి ఉండదా అని ఈ విషయం నాకు ఎప్పటికీ అర్థం కాదు బాబాయ్ అని అంటుంది లలిత. నాయుడు నవ్వుతూ, నా కూతుర్లకి మాట్లాడడం తెలియదు, ఇంకా చిన్నపిల్లలే అనుకుంటున్నాడు, చాలా మాటల్లోనే నేర్చారే అని అంటాడు. లలిత నిట్టూరుస్తూ ఇలా నవ్వుతూ మాట దాటేస్తారు అని అంటూ, అయ్యో బాబాయ్ అస్సలు విషయం మర్చిపోయాను, వాణి ఇంటి అడ్రస్ ఇవ్వరా, తాను అలిగి నాతో మాట్లాడడం లేదు, కాల్ చేస్తుంటే కట్ చేస్తుంది అని అసలు విషయం చెప్తుంది. మళ్ళీ మొదలైందా మీ అలకల గోల అని అడుగుతూ, అయినా వాణి కోపడడంలో తప్పేం లేదు లలిత, 2 నెలలు అవుతుంది వాళ్ళు ఇక్కడికి వచ్చి, మరి నువ్వు వెళ్ళకపోతే ఎలా అని లలిత వైపు కోపంగా అడుగుతాడు నాయుడు. సారీ బాబాయ్, తప్పు నాదే, ఇంట్లో కొంచెం పని ఎక్కువైంది. ఇప్పుడు వాణి దగ్గరికి వెళ్ళడానికి అడ్రస్ అడిగేది, అడ్రస్ చెప్పండి అని నాయుడు దగ్గర నుండి అడ్రస్ తీసుకొని కొంచెంసేపు నాయుడుతో మాట్లాడి కాల్ కట్ చేసి సునీత దగ్గరికి వెళ్తుంది. సునీత వంటగదిలో మధ్యాహ్నం భోజనానికి కావాల్సినవన్నీ తయారు చేస్తూ కనిపిస్తుంది. లలిత పరుగున వచ్చి సునీత చేతిలో పని లాక్కొని, ఏంటత్తయ్య మీరు ఏం చేస్తున్నారు, నేనున్నానుగా, ఫోన్లో వాణి వాళ్ళ నాన్నగారితో మాట్లాడుతూ ఉండిపోయాను, అందుకే లేట్ అయింది, క్షమించండి అని అంటుంది. దానికి సునీత, సారీ ఎందుకు లలిత, ఖాళీగా ఉన్నావు, ఏం తోచలేదు, అందుకే ఇలా వంటగదిలోకి వచ్చాను అని సమాధానం చెప్తుంది. అత్తయ్య అది సాయంత్రం వాణి దగ్గరికి వెళ్దామా అనుకుంటున్నాను, పక్కనే చంద్రగిరి పెళ్ళైన తర్వాత ఒక్కసారి కూడా తనని చూడ్డానికి వెళ్ళలేదు. ఒకసారి వెళ్ళి వస్తానత్తయ్య అని అడుగుతుంది. నవ్వుతూ అలాగే అమ్మా వెళ్ళు, కానీ సాయంత్రం ఎందుకు, రేపు పొద్దున్నే వెళ్ళి సాయంత్రం దాకా ఉండి రావచ్చు అని సలహా ఇస్తుంది. Thanks అత్తయ్య, అలాగే రేపు వెళ్తాను అని సమాధానం చెప్తుంది. అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ వంట పూర్తి చేశారు. రేపు వాణి దగ్గరికి వెళ్ళడానికి ఏం పట్టుకొని వెళ్తే బాగుంటుంది అని లలిత వాణి కోసం ఆలోచిస్తూ ఉంటుంది. మరి నెక్స్ట్ వీడియోలో ఏం జరుగుతుంది? వాణి కోసం లలిత ఏదైనా బహుమతి తీసుకొని వెళ్తుందా, ఊరికే వెళ్తుందా? ఇద్దరు ఎంతసేపు మాట్లాడుకుంటారు, ఏం కబుర్లు పెట్టుకుంటారనేది నెక్స్ట్ వీడియోలో వచ్చేస్తుంది. మీకు ఈ కథ కనుక ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే మరిన్ని కొత్త కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి వీడియోకి ఒక చిన్న లైక్ చేసుకోండి. Thanks for watching this video.